తాండూరు వీరశైవ సమాజంకు లింగాయత్ లింగబలిజ సంఘ కార్యక్రమాలకు ఎలాంటి వ్యతిరేకం లేవని, రేపటి పిల్లల భవిష్యత్తు కోసం ఓబీసీ సాధించడం కోసమే మా పోరాటమని రాష్ట్ర వీరశైవ లింగాయత్ లింగబలిజ సంఘం సభ్యులు పేర్కొన్నారు. శుక్రవారం తాండూరు పట్టణం భవానీ ఫంక్షన్ హాల్లో రాష్ట్ర వీరశైవ లింగాయత్ లింగబలిజ సంఘం ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ ఆదివారం 6వ తేదీన పట్టణంలోని భవానీ ఫంక్షన్ హాల్లో నిర్వహించే లింగాయత్ లింగబలిజ మండల వారీగా ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లుగా తెలిపారు. ఈ కార్యక్రమంను విజయవంతం చేయాలని కోరారు. 4 మండలాల లింగబలిజ సభ్యులు అధిక సంఖ్యలో హాజరై విజయవంతం చేయాలని విజ్ఞప్తి చేశారు. రాష్ట్ర వీరశైవ లింగాయత్ లింగబలిజ ఆధ్వర్యంలో ఐక్యతను చాటాలని ఓబీసీ ప్రధాన లక్ష్యమన్నారు. ఓబీసీ ద్వారా సమాజంలో విద్యార్థులు, చదువుకున్న వారికి ఉద్యోగ అవకాశాలు ఉన్నాయని, రాబోయే తరాలకు మరియు పిల్లల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని ఓబీసీ కోసం పోరాటం కొనసాగుతుందన్నారు. తాండూరు వీరశైవ సమాజం మాది సంఘమని చెప్పారు. సమాజంకు సంఘంకు తేడా ఉందని, ఈ సంఘం రాష్ట్ర వ్యాప్తంగా ఏర్పడిన సంఘమని అన్నారు. తాండూరులో ఉన్న సమాజంకు ఈ సంఘానికి ఎటువంటి విభేదాలు లేవని, సంఘం తరపున ఓబీసీ పోరాటం చేసేందుకే ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లుగా తెలిపారు. దీనికి సమాజం సభ్యులను కూడా స్వాగతిస్తున్నట్లుగా పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఉదయశంకర్ పటేల్, జిల్లా అధ్యక్షులు శివశంకర్, మాజీ జిల్లా అధ్యక్షులు దేవనూరు మాజీ సర్పంచ్ ఆకుల శివకుమార్, తాండూరు పట్టణ అధ్యక్షులు గాజుల వరప్రసాద్, కోశాధికారి శివకుమార్, పట్టణ జనరల్ సెక్రటరీ పటేల్ విజయ్ కుమార్, కోశాధికారి తప్పదు శేఖర్ మరియు నాగప్ప తదితరులున్నారు.
6 తారీఖు ఆదివారం రోజు భవానీ ఫంక్షన్ హాల్లో జరుగుతుంది కనుక ఇట్టి సమావేశానికి లింగబలిజలు యాళ్ళ మండలం నుంచి అత్యధికంగా రావాలని కోరుచున్నాము. అలాగే వేరే మండలాలకు గిటంగా 4 మండలాలకి వచ్చి విచ్చేసి మన లింగబలిజల ఐక్యతను వర్ధిల్లాలని చాటాలని కోరుతూ.
శరణు శరణార్థి. వీరశైవ లింగాయత్ లింగబలిజ రాష్ట్ర కమిటీ నుంచి మనం ప్రోగ్రామ్ అరేంజ్ చేసినాం. ఇక్కడ తాండూరు భవానీ ఫంక్షన్ హాల్లో 4 మండలాల నుంచి కూడా పెద్ద సంఖ్యలో పాల్గొంటున్నారు లింగబలిజ సోదరులందరూ కూడా. మన బషీరాబాద్ నుంచి కూడా అత్యధిక సంఖ్యలో పాల్గొనాలని కోరుకుంటున్నాం.
భవానీ ఫంక్షన్ హాల్లో మరి లింగబలిజ సంఘం యొక్క భారీ ఎత్తున మీటింగ్ సక్సెస్ఫుల్ చేయాలి. అదేవిధంగా ఎందుకు జరుపుతున్నామంటే తెలంగాణ రాష్ట్రంలో కానీ మరి సెంట్రల్ గవర్నమెంట్లో కానీ మరి చదువుల కొరకు కానీ ఉద్యోగాల కొరకు కానీ ఏది ఉన్నా కూడా ఓబీసీ రిజర్వేషన్ల పోరాటం ఇది, అందులో భాగము. మరి మనం బీసీ డిలో ఉన్నాము. మరి సెంట్రల్ గవర్నమెంట్లో వచ్చే వరకు మనం ఓసీలుగానే పరిగణనలోకి తీసుకుంటున్నారు. దీనిపై మరి ఇక్కడ రాష్ట్రం నుంచి రాష్ట్ర అధ్యక్షులు మరియు జిల్లా అధ్యక్షులు, మండల అధ్యక్షులు, మరి పట్టణ అధ్యక్షులతో పాటు అందరూ కూడా భారీ ఎత్తున మరి మీటింగ్ కూడా ఆదివారం రోజు మా భవానీ ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి భారీ ఎత్తున మరి ప్రతి మరి మనము ఉనికి చాటాలి, మనది భారీ ఎత్తున ప్రోగ్రాం చేయాలంటే మన లింగబలిజలు అందరూ కూడా ప్రతి మండలం నుంచి మరి అత్యధికంగా వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారని తెలియజేస్తూ జై బస.
ప్రమాణ స్వీకారోత్సవానికి అందరూ ఆహ్వానితులు కావాలని అందరికీ అవసరమే. ఎందుకంటే వేరే అంటే ఇప్పుడు ఈ సమాజం తాండూరు సమాజం అనే కాక ఓన్లీ వీళ్ళ ఏమైనా తాండూరు సమాజం అనేది ఓన్లీ తాండూరు వరకే ఉంటుంది. అంటే అన్ని కులాలు కలిసి ఉన్నాయి. వీరశైవ లింగాయతు అంటే అన్నీ ఉన్నాయి. లింగ బలిజ ఉంది, వీర లింగాయత్ రెడ్డిస్ ఉన్నారు, చిప్ప బలిజోడు ఉంటారు, తర్వాత గాన్ల బలిజలు ఉంటారు, జంగమ సంఘ అన్నీ కలిసి ఈ సంఘాలన్నీ కలిస్తేనే వీరశైవ సమాజం అనేది ఒకటి ఏర్పడింది తాండూరులో. ఈ అపోహలు ఏమున్నాయంటే వీళ్ళు అన్నీ వీడగొడుతున్నారని చెప్పేసి అన్నీ డైవర్షన్ చేస్తూ ఉన్నారు కొంతమంది. ఇవన్నీ ఏమి అపోహలు పెట్టుకోవద్దు. ఇది అందరికీ మన పిల్లల భవిష్యత్తు కోసం మేము అన్ని ప్రణాళికలు చేస్తూ ఉన్నాం. మేము పిల్లల భవిష్యత్తు కోసం ఇది ఎవరికి ఏమీ నష్టం జరిగే కార్యక్రమం అయితే కాదు. జనరల్గా ఈ మన పిల్లల భవిష్యత్తు కోసం మనం ఆలోచన చేసుకొని ఈ స్టెప్ వేస్తున్నాం అన్నమాట. అంటే ఈ రాష్ట్ర నుంచి వచ్చిన వాళ్ళందరూ కూడా మనం ఎన్నో 2-3 సార్లు మేము వెళ్ళాము. ఇంత బాగా దానికోసం ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఈసారి ఖచ్చితంగా విజయవంతం అవ్వగలుగుతామని నేను గంట పదంగా నేను చెప్తా ఉన్నాను. Thank you. అందరు.
6/10/24 నాడు రాష్ట్ర వీరశైవ లింగాయత్ లింగబలిజ సంఘం రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు దశాబ్ది ఉత్సవాలలో భాగంగా తాండూరు టౌన్ మరియు 4 మండలాలకు సంబంధించి ప్రమాణ స్వీకార కార్యక్రమము కార్యవర్గాలకు సంబంధించి జరుగుతున్నది. అంటే కార్యక్రమం లింగబలిజలకు ఈ ఓబీసీ ఎందుకు అవసరం అంటే మనం బీసీడీలో ఉన్నాం. ఇప్పుడు బీసీడీ అంటే ఓన్లీ మన తెలంగాణ స్టేట్ వరకే మనం పోరాటం చేయగలుగుతాం. మన పిల్లలు, మనం అంటే మనం కాదు, పిల్లలు, మన పిల్లలు ఏదైనా ఉండని, అది ఎగ్జామ్ ఉండని, ఇంకోటి ఉండని, ఇంకోటి ఉండని, ఇవి ఎంతవరకు పనికొస్తున్నాయి అంటే ఫీజు రియంబర్స్మెంట్కు, కాలేజీలో సీట్ల కోసము, ఎంపీటీసీకి, సర్పంచ్కు, జెడ్పీటీసీ వరకే పనికొస్తున్నాయి. అది ఎవరు అర్థం చేసుకోవడం లేదు. ఓబీసీ పోరాటం చేస్తే ఓబీసీ అనేది మనకు వస్తే ఏమవుతుందంటే ఐఐటి అనేది Indian Institute of Technology, IIM Indian Institute of Management, NEET National Eligibility Entrance Test, doctor seat కోసము, ఐఏఎస్, ఐపీఎస్ మొత్తం మీరు మొత్తం సెంట్రల్లో ఎక్కడన్నా మన పిల్లలు కాంపిటీషన్లో పాల్గొనవచ్చు.
ఎగ్జామ్లో కూడా రాయొచ్చు, ఉద్యోగాలు కూడా ఏ స్టేట్లోనన్నా పొందొచ్చు. ఈ లాభం అనేది చాలా ఉంటుంది. యూపీఎస్సీ ఎగ్జామ్ కూడా మన పిల్లలు పాల్గొనవచ్చు. దానికి రిలాక్సేషన్ కూడా ఉన్నది, ఏజ్ రిలాక్సేషన్ ఓబీసీ ఉంటే. ఓబీసీ ఉంటే ఇంకో ముఖ్యమైన లాభం ఏమున్నదంటే ఇది నాన్ క్రీమీ లేయర్ కింద 8 లక్షల వరకు ఇన్కమ్ ఉండొచ్చు ఒక ఫ్యామిలీకి. నాన్ క్రీమీ లేయర్ అంటారు దాన్ని. సర్టిఫికేట్ ఉంటే ఓబీసీతో పాటు నాన్ క్రీమీ లేయర్ ఉంటే 8 లక్షల వరకు ఇన్కమ్ ఉండొచ్చు. ఇప్పుడు మనకు బీసీడీ ఉంటే లక్షనో లక్షన్నరనో ఉన్నదని నేను అనుకుంటున్నాను. కాబట్టి ఈ ఓబీసీ అనేది చాలా ముఖ్యం. కాబట్టి అన్ని మండలాల లింగబలిజ సోదరులకు మరియు తాండూరు లింగబలిజ సోదరులకు మీరు ఎవ్వరు ఏమి చెప్పినా వినకుండా మీ పిల్లల భవిష్యత్తు కొరకు ఈ సభను విజయవంతం చేస్తే మనం ఇంకా పెద్ద ఎత్తున మన ఈ సౌండ్ను పార్లమెంటు వరకు పోయేటట్టు మనం వినిపించడం అనుకోండి, మనకు ఓబీసీ వచ్చే పార్లమెంటు శీతాకాల సమావేశంలో వస్తుందని నేను గంట పదంగా చెప్పగలుగుతున్నా ఈ వేదిక ద్వారా.
తాండూరు లోపల అంతా చర్చ నడుస్తుంది. ప్లస్ వీరశైవ సమాజం సభ్యులు కూడా ఆరోపిస్తారు చీలికలు తెస్తున్నారు అని. దీనిపైన మీరు ఏం స్పందిస్తారు?
ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది సంఘమా సమాజమా?
అది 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 ఇట్లా ఓపెన్ చేయి.
మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు స్పందన?
ఇది సంఘం.
ఇది ఓపెన్ చేయండి మీరు.
ఇట్లా ఉంది.
మేము ఇన్విటేషన్ మీద ఏమి వేసినాం చూడండి.
దీంట్లో ఉన్నది శ్రీ వీరశైవ రాష్ట్ర వీరశైవ లింగాయత్ లింగబలిజ సంఘం అని పెట్టినాం,
అది పట్టండి, అది ఇట్లా పట్టుకో.
ఇట్లా పట్టుకోండి, వాళ్ళు చూపెడతారు దాన్ని.
ఖచ్చితంగా ఉన్నది. ఇది సమాజంకు అసలు సంఘం అంటే ఏమిటిది నేను చెప్తే అది సంఘం, దాన్ని సంఘం అంటారు. అంటే ఒకే కులానికి చెందిన వాళ్ళు ఒక దగ్గర చేసుకొని మనం అభివృద్ధి అయిదాం అనుకుంటే అది సంఘం అంటారు. సమాజం అంటే ఏమిటిదంటే ఒక 4 కుల సంఘాలు కానీ ఒక 10 కుల సంఘాలు కానీ కలిసి ఏర్పడి మనము మన సమాజాన్ని కానీ చుట్టుపక్కల పరిసరాలను కానీ అభివృద్ధి చేసుకుందాము, మన పిల్లల్ని అభివృద్ధి చేసుకుందాము అనుకుంటే దాంట్లో పలు కుల సంఘాలు ఉంటాయి. ఇప్పుడు ఎట్లున్నాయి, ఇప్పుడు మన ఈయన చెప్పినట్టు గాండ్లోళ్ళు ఉన్నారు, జంగమోళ్ళు ఉన్నారు, బలిజోళ్ళు ఉన్నారు, రెడ్డిలు ఉన్నారు, అందరు ఉన్నారు. దాన్ని సమాజం అంటారు. దీన్ని సమాజం అని అనరు. మేము లింగ బలిజలకు మాత్రమే మేము మెంబర్షిప్ ఇస్తున్నాం దీంట్లో. ఇప్పుడు మేము పోయి జంగమోళ్ళకి అడిగితే మాకు వాళ్ళ సమాజం ఆల్రెడీ నడుస్తున్నది, నేను అనరాదు కానీ అంటున్నా, ఇప్పుడు నడుస్తున్నది. దాంట్లో మాకు మెంబర్షిప్ ఇవ్వమంటే ఇయ్యరు. అది మీరు ముఖ్యంగా అర్థం చేసుకోండి, మాకు ఇయ్యరు. ఇప్పుడు దానికి ఎవరు అధ్యక్షులు ఉన్నారో మీకు తెలుసు, ఏమున్నదో అంత తెలుసు.
కానీ వీరశైవ సమాజం లోపల కూడా జంగమాలు ఉన్నారు కదా,
ఉండని వాళ్ళు ఉన్నారు, వాళ్ళని ఏమంటలేరు, మాకు మాత్రమే పెట్టొద్దని అంటున్నారు.
లేదు, మేము కూడా ఉన్నాం.
మేము కూడా ఉన్నాం దాంట్లో, మేము లేమని అంటలేము, మేము కూడా ఉన్నాం.
సమాజంలో కానీ మెంబర్షిప్.
మేము కూడా కుల సంఘం పెట్టుకుంటాం, అందరికి కుల సంఘాలు ఉన్నాయి కాబట్టి మేము కుల సంఘం పెట్టుకుంటాం, మేము కూడా సమాజంలో ఉంటాం, మేము కూడా దాంట్లో భాగమే. మేము ఎవ్వరికి కాంట్రవర్సీ ఎప్పుడు చేయలేదు, వాళ్ళని ఒక్క మాట అనలేదు, వాళ్ళే సమాజాన్ని విడదీస్తున్నారు అని చెప్పి అనగలుగుతున్నారు.
ఎందుకు వాళ్ళు సమాజాన్ని విడదీస్తున్నారు అంటున్నారు కదా. మా దగ్గర ఉన్న వాళ్ళు పదవుల గురించి రాక తర్వాత ఆస్తుల పైన వ్యామోహంతో ఇవన్నీ వీళ్ళు చేస్తున్నారు వాళ్ళు అని అంటున్నారు. దీన్ని మీరు ఏమని స్పందిస్తారు?
ఎన్నిసార్లు నిలబడ్డాం మేము? ఇందులో ఉన్న వాళ్ళు ఎన్నిసార్లు నిలబడ్డారు? ఎవ్వరు నిలబడ్డోళ్ళు కాదు పదవులకు.
నేను నిలబడ్డా, గెలిచిన.
ఆయన నిలబడ్డాడు, గెలిచిండు ఒక్క ఆయన. వేరే వాళ్ళు ఎవరు నిలబడలేదు. మేము దుకాణాలు కూడా ఎవ్వరు కూడా తీసుకోలేదు, ఎవ్వరు దుకాణాలు తీసుకోలేదు.
ఎవరికి
ఆస్తుల పైన వ్యామోహం అంటే నేను ఒక రిటైర్డ్ ఎంప్లాయీని, బాగా చెప్తా చెప్పుకుంటాను. నేను రిటైర్డ్ ఎంప్లాయీని, నాకున్నది, ఈయనకు ఫంక్షన్ హాల్ ఉన్నది, ఇక ఈయన ఒక ల్యాండ్ లార్డు, ఆయన ఒక ల్యాండ్ లార్డు, ఆయన మేనేజరు, ఇక ఆయన లీడరు, ఆయన బిజినెస్ ఉన్నది ఫోటోగ్రఫీ. ఆస్తుల మీద ఎవరికి వ్యామోహం, ఆస్తులు అందరు సంపాదించుకొని ఉన్నారు, అందరు మంచిగా ఉన్నారు. మేము ఒక్క దుకాణం కూడా తీసుకోలేదు, దుకాణం తీసుకోలేదు, సబ్ లీజులకి ఇవ్వలేదు మేము, దాని అవసరమే లేదు మాకు.
మరి ఈ పోరాటం అనేది వీరశైవ సమాజంలో ఉండి చేస్తే అయిపోతుంది కదా అని అంటున్నారు.
వీరశైవ సమాజము తాండూరు వరకు మాత్రమే పరిమితమై ఉన్నది.
సమాజం బ్యానర్ పైన
వాళ్ళు ఏమంటారంటే వీరశైవ మహాసభ ఉన్నది మాకంటే అది బెంగళూరులో ఉన్నది. ఆ బెంగళూరు దీనికి సంబంధం ఏమున్నది?
ఆ రిజర్వేషన్లు వేరే, కర్ణాటకలో
ఆ కర్ణాటక రిజర్వేషన్ సిస్టమ్ వేరే ఉన్నది, తెలంగాణ రిజర్వేషన్ సిస్టమ్ వేరే ఉన్నది, మహారాష్ట్ర రిజర్వేషన్ సిస్టమ్ వేరే ఉన్నది. లింగబలిజలకు మీరు చూడండి,
కర్ణాటకలో ఏమో ఓసీ ఉంది
గతంలో కూడా ఇదే సమాజం వాళ్ళు అఖిల భారత సమావేశాలకు పోయినాము, కమిటీ కూడా వేసినాము, కమిటీకి కూడా మీరు వస్తా ఉంటే కూడా స్వాగతిస్తాము, దాని ద్వారా పోరాటం చేయమని చెప్తారు. సపరేట్గా మీరు ఇప్పుడు పోరాడవలసిన అవసరం ఏందని అంటున్నారు.
సార్.
దాని నుంచి కాలేదు కాబట్టి ఈరోజు మేము రాష్ట్ర వీరశైవ లింగాయత్ లింగబలిజ సంఘం అని 2013లో దీన్ని స్థాపించి అప్పటి నుంచి పోరాటం చేసి చేసి చేస్తూ చేస్తూ ఓబీసీ కోసం పోరాటం చేస్తూ కృష్ణయ్య గారి సపోర్ట్ తీసుకొని అన్ని పార్టీ రహితంగా అన్ని పార్టీ లీడర్లతోటి సహకారం వీళ్ళు వెన్న ఈశ్వరప్ప గారు మరియు పట్లోల సంగమేశ్వర్ గారు, దినేష్ పాటిల్ గారు, కల్లపల్లి రాచప్ప గారు అందరూ వాళ్ళ సహకారం తీసుకొని ఢిల్లీ వరకు పోరాటం చేసి ఈరోజు చేసి ఎన్నో రిప్రజెంటేషన్లు ఇస్తే మన కేసీఆర్ గారు కూడా ఢిల్లీకి చీఫ్ సెక్రటరీ ద్వారా లెటర్లు రాయించడం జరిగింది, వీళ్ళని ఓబీసీలో కలపండి అని.
ఒక్క నిమిషం
ఇప్పుడు మనం ఉన్న రేవంత్ రెడ్డి గారు కూడా దీన్ని ఆమోదించడం జరిగింది.
ఇప్పుడున్న ఎంపీలు కూడా ఇచ్చారు.
మనం బసవేశ్వర జయంతి చేసుకోవడానికి కూడా మాకు జీవో రిలీజ్ చేసిండ్రు. దాంట్లో మా వెన్న ఈశ్వరప్ప గారు ఇప్పుడున్న గౌరవ అధ్యక్షులు గారు మెంబరు. మేము సపరేట్గా మేము బసవేశ్వర జయంతి చేసుకోవడానికి కూడా మాకు ప్రభుత్వం నుంచి అనుమతి ఉన్నది. ఇది ప్రభుత్వ పద్ధతి ప్రకారమే నడుస్తున్నది. ప్రభుత్వానికి వ్యతిరేకంగా మేము పోలేము, పోము. సమాజానికి కూడా మేము వ్యతిరేకం కాదు.
అదే వీరశైవ సమాజంలో మాత్రం మీరు చిలికలు తీసుకొని వస్తుర్రా లేకుంటే
లేదు, లేదు, అది మేము
అది వాళ్ళు అనుకుంటున్నారు, అది వాళ్ళు అనుకుంటున్నారు,
ఒక్క నిమిషం
చీలికలు తీసుకురాము, మేము దాంట్లోనే సభ్యులేము.
రాలే.
మేము మా కుల సంఘానికి ఇప్పుడు అందరికీ ఓబీసీలు ఉన్నాయి. వాళ్ళకి 3 కుల సంఘాలు ఉన్నాయి, 3 కుల సంఘాలకు ఓబీసీలు ఉన్నాయి. మాకు ఓబీసీ లేదు. మరి సమానత్వం ఎట్లయితుంది సమాజంలో? మాకు ఓబీసీ ఇప్పగలుగుతారా? ఎన్ని ఇప్పిస్తే మేము ఇవన్నీ ఏం చేయం, కాంట్రవర్సీ ఉండదు.
మళ్ళీ వాళ్ళ దాంట్లో ఉండి పోరాడితే వాళ్ళు మద్దతు ఇస్తామని చెప్తారు.
వాళ్ళకి
దానికి
సార్.
ఆల్రెడీ
ఆల్రెడీ
వాళ్ళకి ఆల్రెడీ ఉన్నది, వాళ్ళు రారు.
వాళ్ళకు ఉన్నది కదా, వాళ్ళు ఎందుకు
ఇప్పుడు జంగమోళ్ళకు ఓబీసీ ఉంది సార్.
అంటే మీరు పోరాడేదానికి కూడా సమాజం లోపల మీరు పోరాడడానికి మేమే మద్దతు ఇచ్చి మేమే పంపిస్తాము
వాళ్ళు అవును, నేను చెప్పేది మీరు
ఇప్పుడు
అని చెప్తారు
అర్థం చేసుకోండి.
ఏమంటే మెజారిటీ చూపించుకోవాలి కదా.
వాళ్ళు, చెప్తారు. అదే అదే మీరు ఆన్సర్ మీరు ఏమి చెప్పండి, అదే చెప్పండి.
అదే ఒక నిమిషం, మా మాట వినండి, మా మాట వినండి. మేమేమన్నా అంటే ఇప్పుడు ఆల్రెడీ జంగమోళ్ళకు ఓబీసీ వచ్చేసింది, చిప్పబల్లోళ్ళకు వచ్చేసింది, తర్వాత గాండ్లోళ్ళకు వచ్చేసేసింది.
గాండ్లలో
ఇప్పుడు మనకు రావాల్సింది మనకు లింగ వీరశైవ లింగాది లింగ బలిజ ఆబ్లిక్ లింగ బలిజ అని ఉంది. మనకు రావాలి అంటే మనం ఒకటి సపరేట్ మనం స్ట్రెంత్ ఇవన్నీ చేయాలంటే స్ట్రెంత్ చూపించుకోవాలి. స్ట్రెంత్ చూపించుకోవాలంటే ఇదంతా చేయాలి.
చూపించుకోవాలి.
దానికోసం మేము ఇదంతా ప్రయత్నం చేస్తాం. ఓబీసీ రావాలంటే స్ట్రెంత్ చూపించాలి.
ఎవరి మీదనో
మేము సమాజంకి వ్యతిరేకం అయితే ఏం కాదు.
కానీ సమాజంకు వ్యతిరేకం అయితే కాదు.
మేము ఏమంటామంటే తాండ్ర సమాజానికి మేము ఎప్పుడు వ్యతిరేకం కాదు, అన్ని కలిసిమెలిసి చేద్దాం అనుకుంటున్నాం. ఏమంటే జస్ట్ ఓన్లీ ఫర్ పిల్లల ఓబీసీ కోసం మేము ప్రయత్నం చేసేదానికే మేము ఇంత ప్రయత్నం.
ఎక్కడన్నా మీరు మేము వ్యతిరేక కార్యక్రమం చేసినట్టు ఒక్క చిన్న విషయం చూపించమనండి.
మేము ఇప్పుడు దానికి వాళ్ళకి వ్యతిరేకం అని అంటున్నారు కదా, మేము చిన్న ఒకటి ఏదైనా ఎగ్జాంపుల్ చూపించమని చెప్పండి. మేము ఏమి ఇది తప్పు పని చేసామని చెప్పండి.
వ్యతిరేకత అనేది ఎక్కడో
వ్యతిరేకత అనేది మాకు లేదు, అందరు కలిసిమెలిసి చేద్దామని అంటున్నాం మేము.
శుభ
మేమేమంటే ఇది మనకు సపరేట్ ఉంటే మనకు ఓబీసీ రావాలి అని చెప్పేసి మేము మా ప్రయత్నం అంతే.
ఇప్పుడు ప్రజాప్రతినిధులకు అందరికీ కలిసి మీరు విన్నవించుకున్నారు. ప్లస్ ఎట్ ఏ టైం కూడా వాళ్ళు పోయి రావద్దు అని చెప్పేసి విత్ పాంప్లెంట్తో సహా వాళ్ళు అందరి ఇళ్ళకు పంచిండ్రు, నాయకులకు కూడా పంచారు. దానిపైన మీరు ఎలాంటి తీసుకుంటారు?
అది వాళ్ళ విజ్ఞతకు మాత్రమే విజ్ఞతకు వదిలేస్తాం అంతే.
అది వాళ్ళకే వదిలేస్తాం, వాళ్ళ విజ్ఞతకి మేము వదిలేస్తాం.
ఆ పని చేయాలన్నా చేయరాదా అని వాళ్ళు ఆలోచన చేసుకోవాలి అంతే. దాని మీద మేము స్పందించేది లేదు, దాని మీద మేము స్పందించేది లేదు.
ఇప్పుడు మనం ఈడ చెడు అభిప్రాయం అయితే మాకు ఎవరికి ఏమి లేదు, స్పందించేదే లేదు.
రేపు మీ సభను అడ్డుకునే ప్రయత్నం కూడా చేస్తారు, దానిపైన మీరేం ఆలోచన చేస్తారు?
దానికి అన్నిటికీ తయారున్నాం.
దానికి దానికి దానికి
లేలే వచ్చిన దానికి
ఆ కాలమే నిర్ణయం చేస్తుంది.
కాలే.
శేఖర్, దానికి రేపు సభని అడ్డుకుంటే ఏం చేస్తారని మీరు అడుగుతా ఉన్నారు. ఇక్కడ వచ్చిన వీరశైవ లింగబలిజ సభ్యులు ఎవరైతే ఉంటారో ప్రజలు వాళ్ళే దానికి సమాధానం చెప్తారు. ఉండాలన్నా ఉండద్దా?
చూస్తారు కదా ఎంతమంది వస్తారనేది మీరు చూస్తారు కదా.
మీరు ఎందుకంటారంటే ఇది 4 మండలాల్లో ఎంత వారు వెనుకబాటుతనానికి గురిపడ్డారు, ఎంత వెనుకవేయబడ్డారు అనడానికి మనం ఊర్లకు పోతే తెలుస్తుంది. ఇప్పుడు సమాజము యొక్క అభివృద్ధి కోసం మేమేమన్నా ఆటంకం పరిచినామా, మేమేమన్నా వ్యతిరేకం చేసినామా? వ్యతిరేక కార్యకలాపాలు చేస్తే ఖచ్చితంగా మా మీద యాక్షన్ తీసుకోవచ్చు, తప్పేం లేదు.
మీరు ఇన్ని రోజులు చెయ్యండి, ఇప్పుడే చేయడానికి
నెంబర్తో సహా 75 2013 లోపల ఏర్పడ్డది.
7:25
ఆ తర్వాత కొద్ది కొద్దిగా ఒక్కొక్క జిల్లా ఒక్కొక్క జిల్లా ఒక్కొక్క జిల్లా వేసుకొని వచ్చారు. ఇది నేను చెప్తే తప్పు అంటుండొచ్చు, కరెక్ట్ అంటుండొచ్చు, కానీ వాళ్ళు వాలిశాంత్ గారు కూడా దీంట్లో జిల్లా అధ్యక్షులు ఉన్నారు ఒకప్పుడు. తుప్పుది బసవరాజు కూడా ఉన్నాడు జిల్లా అధ్యక్షుడు.
జిల్లా అధ్యక్షుడు
శివన్న కూడా ఇంతకుముందు జిల్లా అధ్యక్షుడు, ఇంతకుముందు వీరేశం జినుగుర్తి గారు కూడా జిల్లా అధ్యక్షుడు, ఇప్పుడు ఉదయశంకర్ గారు జిల్లా అధ్యక్షుడు.
ఇప్పుడు అంత
దీంతో పాటు ఈ కమిటీలు ఏం చేయడం అంటే ఎక్స్పెన్షన్ అయినాయి అంతే. ఇప్పుడు
మీరు అంత పెట్టుకుంటున్నారు కానీ మరీ మా పేరునే వాడుకుంటున్నారు, వీరశైవ లింగాయత అని ఒకటి అంటున్నారు వాళ్ళు.
వీరశైవ మేము ఒక నిమిషం, మేము
వీరశైవ అనేది పెట్టుకుంటున్నారు అని చెప్పి రిజిస్ట్రేషన్ అని అంటుంది.
లే
రెడ్డి గారు మేము వాడుకుంటలేము.
జీవో ఇచ్చింది.
మా రాష్ట్ర కమిటీ ఏదైతే ఉన్నదో అది ఎందుకు రిజిస్ట్రేషన్ చేసుకోబడ్డారంటే గవర్నమెంట్ కార్పొరేషన్ ఇచ్చింది కాదు వీరశైవ లింగాయత్ లింగ బలిజ అని. అది కాకుండా మేము వేరేది వీరశైవ లింగ బలిజ అని పెట్టుకున్నాం అనుకోండి, మాకు ఆ కార్పొరేషన్ వర్తించదు, ఇక మాకు మేము కూడా వేరేలాగా అయిపోతాం. కాబట్టి గవర్నమెంట్ ఏదైతే జీవో ఇస్తుందో ఆ జీవో ప్రకారమే మనం నడుచుకోవాలి. వేరే రకంగా నడుచుకుంటే మనకు బెనిఫిట్స్ ఎందుకు వస్తాయి? ఇంకా
అంటే వాళ్ళు అనేది అంటే వీరశైవాన్ని తీసేసేయమని చెప్తున్నారు వాళ్ళు.
ఎవరు? అది గవర్నమెంట్ తీసేయాలి, మనం ఎట్లా తీసేస్తాం?
గవర్నమెంట్ రిజిస్ట్రేషన్ ఇచ్చింది,
అంటే మీరు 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 పెట్టుకునేది లింగాయత్ లింగబలిజ పెట్టుకుంటే వాళ్ళకి అభ్యంతరం లేకుండా ఉంటుంది.
మేము పెట్టుకున్నాడు కాదు ఇది.
మేం కాదు కదా
713లో దీన్ని రిజిస్టర్డ్ చేయబడ్డది.
ఉమ్.
ఇది ఆ బ్యానర్ కిందనే మేమున్నాం. ఇప్పుడు తీసేయడానికి మనకేం హక్కులు ఉంటాయి, ఎవరికి హక్కులు ఉంటాయి?
చెప్పండి.
ఇది ప్రభుత్వం ద్వారా రిజిస్టర్డ్ చేయబడ్డ ఒక సంఘం.
దీన్ని ప్రభుత్వం గుర్తించి
ఇది ప్రభుత్వం అని సంఘం అని మీరే అంటున్నారు. గతంలో 75 సంవత్సరాల నుంచి సంఘం ఏర్పడిందని ఇక్కడ ఉంది.
అవును,
ఆ కట్టుబాట్లని
సంఘం కాదు సమావేశం అండి.
సమాజం అంటే అది
సంఘం కాదు అది, సమాజం.
ఆ కట్టుబాట్లని మీరు అందరు తెంచుతున్నారు అని చెప్పేసి ప్రధాన ఆరోపణ ఉన్నది.
సమాజం.
ఏమిది చెప్పాలి అది ఏం తెంచినాము?
మీరు అంటే ఇప్పుడు లింగబలిజ కొత్తగా తాండూరు లోపల తీసుకొని వచ్చారు. ఇప్పటి వరకు
ఇది కాదు, ఇది ప్రభుత్వం గుర్తించినాకనే వచ్చింది ఇక్కడ.
మీరు ఎందుకు దాని లోపల లీలమవుతుర్రు? ఇక్కడ ఉన్న సమాజాన్ని ఇంకా అభివృద్ధి పరచాలి, అది చేయకుండా వేరే సమాజంలోకి ఎందుకు మక్కువ చూపిస్తుర్రు అని చెప్పేసి ఆరోపణ.
ఇప్పుడు చెప్పినాం కదా, ఇంతకుముందే చెప్పినాం, డిఫరెన్సెస్ ఉన్నాయి.
పాత్రికేయుల
ఏమున్నాయంటే ఓబీసీ వాళ్ళకు ఉన్నది ముగ్గురికి, మాకు లేదు. ఇప్పుడు సమాజం వాళ్ళని మేము అడుగుతాం, ఓబీసీ సర్టిఫికేట్ ఇప్పిస్తారా? ఇప్పిస్తారా?
మా కులం మా సంఘం కోసం ఫైట్ చేస్తున్నాం.
ఇప్పిస్తే ఇడిచిపెడతాం.
కుల సంఘం ఇది అంతే, ఓన్లీ సమాజంకు దీనికి సంబంధం లేదు.
కుల సంఘం ఇది. మేము ఓబీసీ కోసం పోరాటం చేస్తున్నామని ఇప్పుడు 10 సార్లు చెప్పినాం మీకు. మరి మళ్ళీ అదే క్వశ్చన్ అడుగుతున్నారు మళ్ళీ మళ్ళీ.
రేపు ఉదయం ఒకవేళ వాళ్ళు స్వాగతిస్తే మీరు స్వాగతించడానికి కూడా ఓకేనా? మీ సమాజం లోపలికి మిమ్మల్ని స్వాగతించిన వాళ్ళు కూడా మీ సమాజంలోకి వచ్చినా కూడా
ఎవరు?
ఇప్పుడు వాళ్ళను జంగమయ్యలు కూడా మాకేమీ దుష్మన్ గారు, మా గురువులు వాళ్ళు, వాళ్ళకు మేము అన్నిటికీ పిలుస్తాం, వాళ్ళకు దక్షిణలు ఏమి ఇవ్వాలని ఇచ్చుకుంటాం, వాళ్ళకి వాళ్ళని పంపుకుంటాం.
మా గురువులు వాళ్ళు,
అందరు గాండ్ల బలిజలతో కూడా మాకేం లేదు, మా సోదరులే వాళ్ళు కూడా, చిప్ప బలిజలు కూడా మా సోదరులే.
మా సోదరులే వాళ్ళు.
వాళ్ళు ఆహ్వానిస్తే మేము కూడా వాళ్ళు ఎట్లున్నారో మేము కూడా అట్లనే ఉంటాం సమాజంలో. మేము ఉండమని అంటలేం, కాంట్రవర్సీ లేదు మా దగ్గర. మేము కుల సంఘంతో ఫైట్ చేసి మా హక్కుల కోసం పోరాడుకుంటాం, మేము సమాజంలో ఉంటాం. మీ కార్యక్రమాలకు మేము అడ్డం రాము. ఎలక్షన్ ఎప్పటికి ఎట్లయితుందో అట్లనే కానీ ఎవరన్నా నిలవండి, ఎవరన్నా గెలవండి, ఏమన్నా చేయండి, సమాజాన్ని అభివృద్ధి చేయండి. సమాజం అంటున్నాను నేను, సంఘం కాదు. సమాజంలో ఉన్న 4 సంఘాలను కూడా మీరు డెవలప్ చేయండి.
లాస్ట్ చివరిగా మీరు లాస్ట్
పాత్రికేయుల సభ్యులకు ఇంకొక విషయం ఏంటంటే, ఇప్పుడున్న సమాజంలో 13 మంది వీరశైవ లింగాయతులు ఉన్నారు. లింగబలిజకు సంబంధించిన క్యాస్ట్ ఇప్పుడు ఏదైతే మేము గుర్తింపు రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడదని వాళ్ళ 13 మందికి కూడా మేము కార్డులు ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు వస్తే గౌరవంగా వాళ్ళని స్టేజ్ మీద కూర్చునేయడం జరుగుతుంది. ఎందుకంటే మన కులమని మనం గౌరవించుకునకపోతే సమాజంలో మనకు ఇంకా మనంత మూర్ఖుడు ఇంకోడు లేకుంటాడు.
మళ్ళీ చేస్తాను.
కాబట్టి మేము ఖచ్చితంగా వాళ్ళని గౌరవిస్తాం, సమాజం అధ్యక్షుని కూడా గౌరవిస్తాం, సమాజంలో ఉన్న మెంబర్లు 13 మంది ఎవరైతే ఉన్నారో వాళ్ళని, ప్లస్ వాళ్ళు మిగతా ఇద్దరు కూడా గౌరవ జంగమ సమాజం నుంచి వెళ్ళి మన సమాజానికి ఎన్నుకోబడ్డారు. మనం అందరం కూడా వాళ్ళకు ఓట్లేసినాం, నేను కూడా వాళ్ళకు ఓటేసిన, నేను ఓడిపోయినా వాళ్ళు గెలిచినప్పుడు వాళ్ళకి నేను ఓటు వేయడం జరిగింది. కాబట్టి వాళ్ళు కూడా మన గురువులు, వాళ్ళని స్టేజ్ మీద గౌరవంగా కూర్చోబెట్టి వాళ్ళని మేము గౌరవిస్తాం. కానీ కాంట్రవర్షియల్ ఎక్కడ తీసుకొని రాము వాళ్ళ దగ్గర మేము తీసుకురాము, తీసుకోము.
లేదు కూడా ఇంతవరకు మీకు ఎక్కడన్నా కనబడ్డదా పాత్రికేయులకి ఎవరికైనా?
వాళ్ళు కొంత ఏదన్నా పొరబడి ఏదన్నా మాట్లాడింటే నేను నిన్న అనుకుంటున్నా, పెద్దలు యూట్యూబ్ ఛానల్స్ కానీ లేకపోతే మీడియాకు కానీ ఎవరికన్నా ప్రెస్ మీట్ పెట్టినప్పుడు దాంట్లో మాజీ అధ్యక్షులు నలుగురు లేరు, ఇప్పుడున్న అధ్యక్షుడు మాజీ అధ్యక్షుడు ముగ్గురు లేరు, మాజీ ప్రధాన కార్యదర్శి గాదేశాంత్ గారు లేరు, తర్వాత ఇంకెవరు గౌరీశంకర్ గారు లేరు. అంటే 6 మంది పెద్దలు లేరు. కొంత అంటే మా ఏజ్ గ్రూప్ వాళ్ళు అందరూ ఉన్నారు, ఒకరిద్దరు పెద్ద మనుషులు కూడా దాంట్లో ఉన్నారు. సమాజం లోపల మాకన్నా ముందు నుంచి గెలుస్తున్న లింగధర్ రవి గారు ఇప్పుడు కార్యదర్శి 5 సార్లు 7 సార్లు గెలిచిండు, నిన్ను శేఖర్ గారు ఇంతకుముందు గెలిచారు. వాళ్ళకు కూడా అవగాహన ఉంది. మరి ఎందుకు మా మీద ఆ విధంగా అన్నారో మాకు కూడా తెలియదు. వారికి పర్సనల్గా కార్డ్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది, వాళ్ళని కూడా ఆహ్వానించడం జరుగుతుంది. వారు వస్తే వాళ్ళని గౌరవంగా వేదిక మీద కూర్చోబెట్టి వాళ్ళకి గౌరవం ఇవ్వడం కూడా జరుగుతుంది. మేమందరం ఈ విధంగా మీడియా తరఫున మేము వారికి వీరశైవ లింగాయత్తు లింగబలిజ సంఘ సమావేశానికి సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం.
జిల్లా అధ్యక్షులు చెప్పాలి అది దాని విషయంలో.
నగరంలో
మీరు ఎల్లప్పుడూ సిద్ధమేనా అన్నట్లు ఉంటున్నా. మీరు చీలికలు అయితే లేవా?
చిలికలు లేవు మా దగ్గర. చిలికలు మేమైతే అనుకోవడం లేదు, వాళ్ళు అనుకుంటున్నారు, మేము అనుకోవడం లేదు. మేము కూడా సమాజం లోపల ఒక భాగం, మా కుల సంఘం కూడా ఒక భాగం. ఇప్పుడు జంగమ సంఘం ఉన్నది, గాన్ల సంఘం ఉన్నది, చిప్ప సంఘం ఉన్నది. ఇది జగమెరిగిన సత్యం. ఇది దాని లోపల ఇది ఒక కుల సంఘము, లింగబలిజల ఒక భాగము.
వాళ్ళని కూడా పిలుస్తా అని చెప్పిన
వాళ్ళను కూడా మేము, వాళ్ళు వస్తే కూడా మేము ఆహ్వానిస్తాం. అందరితోటి కలిసి మేము సమాజంలోనే మేము కార్యక్రమాలలో పాల్గొంటాం. వాళ్ళ కార్యక్రమాలకు మేము ఆటంకం ఎటువంటి పరిస్థితుల ఆటంకం కలిగించాం. వాళ్ళు కూడా మా మీద కాంట్రవర్షియల్గా మాట్లాడొద్దు అని మేము ఒక విన్నపం.
విన్నపం.
చివరిగా సభకు ఎంతమంది రావచ్చు?
ఎంత
సభకు ఎంతమంది వస్తారు?
సభకి ఎంతమంది రావచ్చు?
1000 మంది రావచ్చు.
సభకు 800 నుంచి 900 మంది రావచ్చని మేము అనుకుంటున్నాం. 4 మండలాలు ప్లస్ టౌను, ఇంకా మన పరిగి నుంచి వస్తారు, వికారాబాద్ నుంచి
జిల్లా నుంచి కూడా వికారాబాద్
పరిగి, వికారాబాద్, కొడంగల్.
వస్తారు, సంగారెడ్డి నుంచి వస్తారు, నారాయణపేట నుంచి వస్తారు, కొడంగల్ నుంచి వస్తారు. ఎందుకంటే నేను జిల్లా అధ్యక్షుని కాబట్టి తాండూరు వరకే ఇది పరిమితం కాదు. నేను మాట్లాడిన రాత్రి అందరూ అధ్యక్షులు, సెంట్రల్ కమిటీ మెంబర్స్ అందరూ వస్తారు.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.